శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు రాఘవేంద్రాచార్య శ్రీ దక్షిణామూర్తియే శ్రీ దక్షిణకాళి. ఈరోజు జాతక చక్రం పరిశీలించినప్పుడు ఇబ్బందులు ఎక్కువ ఉంటున్నాయి అనేది ఎలా తెలుసుకోవలను? జాతక చక్రము పరిశీలించినప్పుడు లగ్నము ఏమైనది, ఆ లగ్నము ఏ నక్షత్రాధిపతులు పడినది, ఆ నక్షత్రాధిపతి ఈ లగ్నానికి యోగాధిపతుల యొక్క నక్షత్రంలో ఉన్నదా లేదా అనేది పరిశీలించాలి. అంతేకాకుండా వీరికి పూర్వజన్మ పాపకర్మ అనేది కూడా మళ్ళీ ఇబ్బంది కలిగిస్తుందా లేదా అనేది కూడా పరిశీలించవాలి. అటు వంశం నుంచి వచ్చే దోషమా, తల్లిదండ్రుల నుంచి వచ్చే దోషమా అనేది కూడా పరిశీలించవలెను. జాతక చక్రంలో జాతకుడు ఏ ఏ ఉపాధి ద్వారా కర్మ చేస్తే ధనం కలుగుతుంది అనే విషయాన్ని కూడా మనం బాగా పరిశీలించి చెప్పవలెను. ఈ విధంగా పరిశీలించి దోష నివారణకై యోగం వైపు వెళ్ళటానికి 5 రకములుగా మనకి పరిహారాలు చేసుకోవలసి ఉంటుంది. 1, జాతిరత్నం ధరించడం వలన, 2, రుద్రాక్ష ధారణ వలన, 3, పూజ వలన. అంటే ఆ జాతకానికి అధిష్టాన దేవత ఎవరు అనేది పరిశీలించి చెబితే ఆ దేవతని పూజ చేసుకోవడం వల్ల, ఆరాధన చేయటం వల్ల కష్టాల నుంచి బయటపడి యోగం వైపు వెళ్ళటానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అలాగే జపము వల్ల, మంత్ర జపము వల్ల, అలాగే దానము వల్ల, అంటే గోవుకు దానం చేయటమా లేకపోతే మానవులకి దానం చేయటమా అనే విషయం అంతా కూడా ఈ విధంగా చేసుకుంటూ ఉంటే అప్పుడు కష్టకాలాల నుంచి బయటపడి ముందుకు వెళ్ళడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది జాతకమును పరిశీలించి ఏ విధంగా జరిగినది అనే విషయాన్ని చెప్పవలసి ఉంటుంది. స్వస్తి.